హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఫిక్స్‌డ్ డిపాజిట్ ఎవరైతే చేశారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది చూసుకున్నట్లయితే seventy to eighty percent of the people ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో సో ఫిక్స్‌డ్ డిపాజిట్ చేయడానికి కానీ లేకపోతే ఏదైనా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా. ఎందుకంటే ఫిక్స్‌డ్ డిపాజిట్ అనగానే మనకు ఎట్లాంటి మార్కెట్ రిస్క్ లేకుండా మన amount hundred percent safe and సెక్యూర్డ్గా ఉంటుంది అనేసి బ్యాంక్లో కానివ్వండి, పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి ఫిక్స్‌డ్ డిపాజిట్ చేయడమో లేకపోతే ఏదైనా స్కీమ్లో జాయిన్ అవ్వడమో చేస్తూ ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళకు ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎట్లాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో చాలామంది అయితే ఫిక్స్‌డ్ డిపాజిట్ చేస్తూ ఉంటారు కదా అండి. సో ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మనకి ఇప్పుడు Alert అయితే రావడం జరిగింది. సో మనకు ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి టీడీఎస్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ఇదొకింత Alert అనే అనుకోవాలి. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఫిక్స్‌డ్ డిపాజిట్ కొంచెం ఎక్కువ అమౌంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నారో సో డెఫినెట్లీ ఈ వీడియో వచ్చేసి ఎండ్ వరకు చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనకు ఏదైతే ఇన్కమ్ వస్తుందో వడ్డీ ఆదాయం పైన టీడీఎస్ అయితే మనకు ట్వంటీ పర్సెంట్ అయితే కట్ చేయడం జరుగుతుందండి. కాకపోతే ఈ ట్వంటీ పర్సెంట్ మనము కట్ అవ్వకుండా ఉండాలంటే కంపల్సరీగా మనము ఫామ్ ఫిఫ్టీన్ జీ కానివ్వండి, ఫిఫ్టీన్ హెచ్ కానివ్వండి సబ్మిట్ అయితే చేయాల్సి వస్తుంది. సో ఈ ఫామ్స్ ఏంటంటే సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్స్ అని అంటామండి. సో ఈ ఫామ్స్ ఇచ్చిన వారికి మాత్రం టీడీఎస్ అనేది కట్ కాకుండా ఉంటుంది. లేకపోతే ఇన్కమ్ ఏదైతే వడ్డీ ఇన్కమ్ ఉంటుందో ఇన్కమ్ పైన మనకు ట్వంటీ పర్సెంట్ అయితే టీడీఎస్ కట్ అవ్వడం జరుగుతుంది. సో చిన్న చిన్న అమౌంట్స్ ఫిక్స్‌డ్ డిపాజిట్ చేసిన వాళ్ళకైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదండి. బట్ ఎవరైతే ఎక్కువ అమౌంట్లో మనము ఫిక్స్‌డ్ డిపాజిట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, సో దానికి సంబంధించి మనకు ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగానే వస్తూ ఉంటుంది కదా. సో ఈ ఇన్కమ్ లిమిట్ ఏదైతే ఉంటుందో ఒకసారి అయితే చూసేద్దామండి. సో మనము సిక్స్టీ ఇయర్స్ ఎవరైతే ఉంటారో, సో సిక్స్టీ ఇయర్స్ దాటిన సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి మనకు ఫిఫ్టీ థౌజండ్ ఇన్కమ్ అంటే వడ్డీ పైన మనకి ఎంత ఇన్కమ్ వస్తుందో ఫిఫ్టీ థౌజండ్ దాని అంటే ఎక్కువగా ఉంటే మాత్రం ట్యాక్స్ కట్ అవుతుంది. లేకపోతే మనకు అంతకు లోపలే ఉంటే ఎట్లాంటి ట్యాక్స్ అయితే కట్ అవ్వదండి. అంతేకాకుండా జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే మనకు ఫార్టీ థౌజండ్ వరకు అయితే పెట్టడం జరిగింది లిమిట్. సో మనం ఫిక్స్‌డ్ డిపాజిట్ చేసిన దానిపైన వచ్చే వడ్డీ వచ్చేసి ఫార్టీ థౌజండ్ కంటే లోపల ఉంటే మనకు ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. లేకపోతే ఫార్టీ థౌజండ్ కంటే అబోవ్ ఉంటే కంపల్సరీగా టీడీఎస్ అయితే కట్ అవుతుంది. సో ఈ ఫామ్స్ ఫిలప్ చేసిన వారికి మనకు ఈ టీడీఎస్ అనేది కొంత పర్సెంట్ కట్ అవ్వకుండా అయితే ఉంటుంది. బట్ ఈ ఫామ్స్ వచ్చేసి మనకు ఫైనాన్షియల్ ఇయర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ స్టార్టింగ్ డేస్లోనే బ్యాంకులకు సమర్పిస్తే మనకు టీడీఎస్ కట్ అవ్వకుండా మనకు చూసుకునే ఆప్షన్ అయితే ఉంటుందండి. సో హోప్ you understand, ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫిక్స్‌డ్ డిపాజిట్స్ అనేది చాలామంది చేస్తూ ఉంటారు కాబట్టి సో మీరేంటంటే కొంచెం మీరు ఏదైతే ఇన్కమ్ ఎక్కువగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళు కంపల్సరీగా మీరైతే టీడీఎస్ కట్ అవ్వకుండా ఈ ఫామ్స్ అయితే ఫిలప్ చేసుకోండి. అండ్ బేసిక్గా చూసుకున్నట్లయితే మనకు పాన్ కార్డ్ లేకపోతే ట్వంటీ పర్సెంట్ అయితే టీడీఎస్ కట్ అవుతూ వస్తుంది. ఇన్ కేస్ మనం పాన్ కార్డ్ కానివ్వండి సమర్పించినట్లయితే టెన్ పర్సెంట్ మాత్రమే టీడీఎస్ అయితే మనకు కట్ చేయడం జరుగుతుంది.
అండ్ ఈ టీడీఎస్ అమౌంట్ ఇన్ కేస్ కానీ మనకు కట్ అయినా కూడా మళ్ళీ మనమైతే రిటర్న్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి, ఫామ్స్ ఫిలప్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత. కాకపోతే దీనికి మనము చాలా టైం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో డెఫినెట్లీ ఈ ఫామ్స్ అనేది ఫిక్స్డ్ డిపాజిట్ వాళ్ళకే కాకుండా అద్దె ఆదాయం కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ డిపాజిట్స్ కానివ్వండి, బీమా కమిషన్, పీఎఫ్ విడ్రా, వీటన్నిటికి కూడా మనకు ఈ టీడీఎస్ అయితే కట్ అవుతూ వస్తుంది. కాబట్టి ఈ ఫామ్స్ అనేది ఈ అన్నిటికి సంబంధించి మనము ఫిలప్ చేసి సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. So this is the information, hope you understand. So thank you for watching. And వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. So ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you once again and bye అండి.